ఆ రెండు దినపత్రికలు ఏదైతే ఉందో రోతనాడు బూతు జ్యోతిలో వచ్చినటువంటి ఏదైతే వార్తలు వాటి వార్తలను తెలుగుదేశం పార్టీకి కరపత్రాలు కాబట్టి అలానే ఉంటాయి వాళ్ళు రాసేటటువంటిది ఒకటి ఈనాడులో సవాలు చేసి ముఖం చాటేసిన బోమన రెండు ఆంధ్రజ్యోతిలో గోశాలపై గోల ప్రదర్శనగా బయలుదేరిన బోమన ఏడేమో సవాలు చేసి ముఖం చాటేసిన బోమన వీళ్ళే హెడ్డింగ్ ఏం పెట్టారు సవాలు చేసి ముఖం చాటేసిన బోమన అని పెట్టి కింద రెండు ఫోటోలు వేశారు కార్యకర్తలు అంచులతో కలిసి గోశాలకు బయలుదేరుతున్న కరుణాకర్ రెడ్డిని అడ్డుకుంటున్న పోలీసులు ఇంకో ఫోటో రోడ్డుపై పడుకుని నిరసన తెలియజేస్తున్న భువన కరుణాకర్ రెడ్డి మధ్యల గురుమూర్తి నారాయణ స్వామి చిత్రంలో ఆర్కే రోజా మరి ముఖం చాటేసిన అని మీరే హెడ్డింగ్ పెట్టి రాశారు కింద ఏమో కార్యకర్తలతో బయలుదేరాడు అడ్డుకున్నారు అందుకని అక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నారని మీరే రాశారు అంటే చూసేటటువంటి హెడ్డింగ్ ఏమో ముఖం చాటారు అంటే లోపల మ్యాటర్ ఎవరు చదవరు కదా భూముల కరుణాకర్ రెడ్డి గారు ముఖం చాటేశారని వీళ్ళు ప్రచారం చేయాలి అంటే ఆ వార్త హెడ్డింగ్ పెట్టింది ఎవరు జర్నలిజంలో సున్నా అనుభవం ఉండి జర్నలిజం అంటే ఏందో తెలియనటువంటి ఈనాడు కిరణ్ ఆ కింద ఫోటోలు పంపించింది ఎవరు పాప అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ ఈనాడు జర్నలిస్ట్ అంటే ఎంత తేడా ఉందో చూడండి మీరు అదే ముఖం దాటేశాడు మరి కింద ఫోటోలు ఎందుకు వేశారు ముఖం దాటేస్తే ఆ పల్లా శ్రీనివాసరావు లాగా ఎక్కడ వైజాగ్లోనో ఎక్కడ లోనో ఉండేవాళ్ళు కదా తిరుపతిలో ఉండేవాడు కదా కదా ముఖం చాటేస్తే రెండు అర్ధరాత్రి నుంచి పోలీసుల గృహ నిర్బంధంలో మీరు కదా ఉంచింది బొమ్మల కరుణాకర్ రెడ్డి గారిని మీరు సవాలు విసిరారు సవాలు పల్ల పల్లా తోకముడిచాడు అది కదా మీరు రాయాలి లేదా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం ఎమ్మెల్యేలను లేదంటే అక్కడ ఉన్న తెలుగుదేశం నాయకులను గుంపుగా ఒక వంద మంది పంపించేస్తే కరుణాకర్ రెడ్డి గారు అయినా నేను ఒక్కడే వస్తానన్నాడు అయినా కూడా మీరు ఆయన పంపించినటువంటి పరిస్థితి సో ఒకటైతే ఇక్కడ వాస్తవం కదా గోవులు చనిపోయినటువంటి విషయాన్ని మీరు ఒప్పుకున్నారు గోమాతలు ఏదైతే ఏడాదిలో నూట తొంభై ఒకటి చనిపోయినాయి అని చెప్పి మీరే అఫీషియల్ రికార్డ్ ఇచ్చారు అంటే అఫీషియల్ గా నిన్నుంటే అనాఫిషియల్ గా కింద ఉంటాయి దాన్ని కూడా చూస్తే జూన్ నెల మీరు అధికారంలోకి వచ్చినప్పుడు జూన్ లో పదమూడు జూలైలో పద్దెనిమిది ఆగస్టులో పదిహేను సెప్టెంబర్ లో ఇరవై ఒకటి అక్టోబర్ లో పంతొమ్మిది నవంబర్ లో పదమూడు డిసెంబర్ లో పద్నాలుగు జనవరిలో పద్దెనిమిది ఫిబ్రవరిలో పదమూడు మార్చిలో పన్నెండు గోవులు చనిపోయినాయి అంటే మీరు అధికారంలోకి వచ్చినాక నూట యాభై ఆరు గోవులు చనిపోయినాయి అనేది మీరు ఇచ్చిన లెక్కలే అఫీషియల్ గా మరి మేము కూడా చెప్పిన కదా మూడు నెలల్లో వంద గోవులు చనిపోయినాయి అని చెప్పాము కానీ మీరు మూడు నెలల్లో నలభై మూడు చనిపోయినని ఇచ్చారు మేము వందా చెప్పింది విత్త ఆధారాలతో చెప్పా మీరు నలభై మూడే అన్నారంటే చనిపోయిన మాట వాస్తవమే కదా నలభై మూడా వందా అనేది మేము దగ్గర వంద ఉన్నాయి మేము చూపిస్తాము గోశాలకు వెళ్దాం పదండి అసలు ఆ గోశాల సక్రమంగా లేదు నిర్వహణ అని చెప్పి వెళ్దామని మా నాయకులు వస్తుంటే అడ్డుకొని సిగ్గు లేకుండా ఈనాడు కిరణ్ రాసింది తోక ముడిచి తోక ముడిచాడంట సవాలు విసిరి తోకముడి ఎవరు తోకముడిచింది తోకముడిచి పలాయన చేసింది పల్లా శ్రీనివాస్ అని కదా మీరు రాయాల్సినటువంటి వార్త సవాల్ చేసి ముఖం సాటేటువంటి చంద్రబాబు నాయుడుకి మీ తెలుగుదేశం వాళ్ళు అలవాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తున్నాం అంటే వస్తున్నాం సై అంటే సై అంటాం ఎప్పుడైనా సరే సో అది మాకున్నటువంటి క్రెడిబిలిటీ బూత్ జ్యోతిలో బాగా కిక్ ఎక్కే వార్త రాశారన్నమాట ఖజానాకు కిక్కు వార్త పేరే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్ల మధ్య రాబడి వచ్చిందంట ఏది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కంటే పద్నాలుగు పర్సెంట్ వృద్ధి చెందిందంట ఇది మధ్య అమ్మకాలు పద్నాలుగు పర్సెంట్ పెరిగినాయి అంట అంత ముందు ఇరవై ఐదు వేల కోట్ల ఆదాయం వస్తే ఇప్పుడు మూడు వేల కోట్లు పెరిగిందంట ఆదాయం సో ఇట్లా చూసుకుంటే ఐదేళ్లలో పద్దెనిమిది వేల కోట్ల ఆదాయానికి గండి పడింది సో క్వార్టర్ తొంభై తొమ్మిది రూపాయల ఎఫెక్ట్ బాగా పడింది రాబడిపై అంటే తెగ తొంభై తొమ్మిది రూపాయల మందు అని చెప్పి ఒక వార్త రాశారు రాసి షాపుల దరఖాస్తు రుసుములో పంతొమ్మిది వందల ఐదు కోట్ల రూపాయలు వచ్చినాయి మద్యంపై వచ్చే పన్నుల రూపంలో ఇరవై నాలుగు వేల ఏడు వందల ముప్పై కోట్లు వచ్చినాయి షాపులు బార్లు డిస్టిలరీలపై లైసెన్స్ ఫీజుల రూపంలో రెండు వేల రెండు వందల ఆరు కోట్లు వచ్చినాయి మొత్తంగా ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్లు డబ్బులు వచ్చిన ఈ మధ్య మీద కిక్కెక్కింది అసలు ఆ రాష్ట్ర ఖజానాకి కిక్కెక్కే వార్త రాశారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అంటే బాగా లెక్కర్ సేల్స్ పెరిగినాయి అంట సిగ్గులేదు రాయటానికి రాధాకృష్ణ లెక్కర్ సేల్స్ పెరిగినాయి అంటే తాగిస్తున్నారనే కదా విత్సలవిడిగా తాగిస్తున్నారని అందుకనే కదా ఎక్కువ తాగితేనే కదా ఎక్కువ ఆదాయం వచ్చేది అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయాంలో తాగే వాళ్ళు తగ్గారని నువ్వే ఒప్పుకున్నట్టు రాసావు కదా మరి ఆ రోజుల్లోనేమో తెగ తాగేస్తున్నారు అసలు ఇంత ఆదాయం వచ్చేస్తుంది ఇది నాన్న బుడ్డి అమ్మ అమ్మఒడికి ఇచ్చే డబ్బులన్నీ నాన్న బుడ్డి నుంచే ఇస్తున్నారు అన్నారు కదా మరి ఈ రోజు బుడ్డులు ఎక్కువ మంది తాగుతున్నారు మీరు చెప్పారు కదా తొంభై తొమ్మిది రూపాయలెక్క మరి అమ్మఒడి ఎందుకు ఇవ్వలేదు ఒక ఏడాది మొత్తం ఎందుకు వదిలేశారు ఇప్పుడు ఈ ఏడాది కూడా బడ్జెట్ లో అయితే పెట్టారు ఇస్తారో లేదో తెలియదు మరి నాన్న బుడ్డులు ఇస్తున్నారు కానీ తొంభై తొమ్మిది రూపాయలకి నాన్న బుడ్డులు ఇచ్చి తాగండి తాగి ఓగండి అని చెప్పి మరి అమ్మఒడి ఎందుకు ఇవ్వట్లేదు పద్నాలుగు పర్సెంట్ పెరిగిని అంట రాస్తా సిగ్గు లేకుండా అట్లా రాస్తున్నారు చూడండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు పాయింట్ ఐదు ఐదు కోట్ల కేసులు మద్యం అమ్మితే ఇప్పుడు నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల కేసులు మధ్య అమ్మారంట లెక్కర్లో ఏడు పాయింట్ మూడు ఎనిమిది శాతం బీర్ పద్నాలుగు పాయింట్ ఒకటి మూడు శాతం అమ్మకాలు పెరిగాయి అంటే విత్తలవిడిగా మద్యం అమ్మకాలు పెరిగినాయి అని చెప్పి రాశారు జిల్లా పేపర్ లోకి వెళ్తే ఓపెన్ బార్లు మద్యం షాపులో ఇచ్చేదిగా లూజ్ సేల్స్ డిస్పోజల్ గ్లాసులు వాటర్ ప్యాకెట్లు అమ్ముతున్నారు కాకినాడ సిటీ బద్యం అమ్ముతున్నావు బెల్ట్ షాపు కొనడం తాగడం అక్కడే బార్లను తలపిస్తున్న వైన్ షాపులు ఇచ్చేదిగా అనధికార పర్మిట్ రూములు మామూలు మత్తులో జోగుతున్న అధికారులు అలానే మీరు వార్తలు చూస్తే నిర్విరామంగా బెల్ట్ షాపులు ఇరవై నాలుగు గంటలు బెల్ట్ షాపుల వ్యాపారం ఐదు గంటలకే బెల్ట్ షాపుల వ్యాపారం ఐదింటికే పొద్దున్నే ఆంధ్రాలో మందు దొరుకుతుంది నలభై వేలు కడితే బెల్ట్ షాప్ ఇచ్చేస్తున్నారు హిందూ పరం వల్ల మధ్య అయిపోయింది సిండికేట్ ఫుల్ కిక్కు డబుల్ కిక్కు ఒక్క రోజు ఇరవై ఎనిమిది కోట్ల బిజినెస్ బెల్ట్ పై కొరవడిన నిఘా వంద వరకు బెల్ట్ షాపులు ఒక మండపేటలోనే ఊరూరా విడిగా యానా మద్యం కూడా ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతున్నారని వీధికో మద్యం గొలుసు దుకాణం కొంటే మొక్క ఫ్రీ వాటర్ ప్యాకెట్ గ్లాస్ కూడా ఇవన్నీ మీ పత్రికల్లో వచ్చినటువంటి వార్తలే ఏదైతే మీ మీ పత్రికలోనే వచ్చినాయి అంటే విచ్చల విడిగా మద్యాన్ని తాగండి తాగి ఓగండి అని చెప్పి తొంభై తొమ్మిది రూపాయలకే ఏదైతే పిచ్చి బ్రాండ్లు ఈ దేశంలో ఎక్కడ ఉండవు అంత వరస్ట్ బ్రాండ్లు తీసుకొని వచ్చి ఏది సుమో విస్కీ అంత సుమో టాటా సుమో సుమో విస్కీ షార్ట్ విస్కీ బెంగళూరు మాల్టెడ్ విస్కీ కేరళ మాల్టెడ్ విస్కీ ఈ ఎక్కడన్నా ఉంటాయి ట్రాపిక్ వాన బ్రాండ్ ఇలా చీప్ బ్రాండ్లన్నీ తీసుకొని తీసుకుని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మద్యం తాగే వాళ్ళని చంపేస్తూ మీరు ఈరోజు విచ్చల విడిగా గుడి పక్కన బడి పక్కన ఏరులై మద్యం పారుతా ఉంటే మద్యం వల్ల ఆదాయం బాగా వచ్చింది ఏం చేశారు ఈ ఆదాయం సరే వచ్చింది ఏం చేశారు ఈ ఆదాయం ఒక్కలకన్నా ఒక పథకం ఇచ్చారా కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయనలో ఏం జరిగినా రాద్దాంతో ఆయన భూమి భూమి అని తీసుకుని అది బేరా ఇంటర్నేషనల్ బ్రాండ్ రా అని చెప్పి తెలుగులో చెబితే మీకు అర్థం కాదు మంచుకో మాట కొట్టుకో దెబ్బ కదా మీకు ఎలా చెప్పినా అర్థం కాదు కానీ ఈ రోజు తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రం ఏదైతే అసలు ఈ దేశంలో ఎక్కడా లేనటువంటి గాలి బ్రాండ్లు నీచమైనటువంటి బ్రాండ్లు అసలు మనుషులు తాగే బ్రాండ్లు కాదు మీరు తీసుకుని వచ్చింది తీసుకుని వచ్చి ఈ రోజు వాళ్ళని మళ్ళీ కిక్కెక్కింది కిజా ఖజానా కానీ సిగ్గు లేకుండా మందు దాగే రాస్తాడు వార్తలు ఆ మందు దాగే రాసినట్లాగా రాశారు మీరు ఉండాలి రాధాకృష్ణ గారు మనిషివే కదా ఇంకో వార్త మే రెండున అమరావతికి మోడీ వస్తున్నాడు రాజధాని పునర్నిర్మాణ పనులు ప్రారంభించనున్న మోడీ సాయంత్రం నాలుగు గంటలకు ముహూర్తం గుంటూరు ఉమ్మడి గుంటూరు కృష్ణా ప్రకాశం పశ్చిమ గోదావరి జిల్లా నుంచి సుమారు ఐదు లక్షల మంది ఈ సభకు హాజరవుతారని అంచనా సభా ప్రాంగణానికి చేరుకున్నందుకు తొమ్మిది రహదారులను గుర్తించారు ప్రధాని పర్యటన ఏర్పాటులో ప్రభుత్వం ఇప్పటికే మంత్రుల కమిటీని నియమించింది ఇది అమరావతికి మోడీ వస్తున్నారనేటువంటి వార్త దానికి సంబంధించి ఇంకొక లింక్డ్ వార్త కూడా ఉంది ఏదైతే షర్మిల గారు నాడు మట్టి కొట్టారు నేడు సున్నం కొట్టడానికి వస్తున్నారు అమరావతిపై చిత్తశుద్ది ఉంటే తొమ్మిదేళ్లుగా గాడిదలు కాస్తున్నారు ప్రధాని మోడీపై షర్మిల మండిపాటి ఓ పక్క మోడీ ఏమో చెల్లికి జరగాలి మళ్లీ మళ్లీ పెళ్లి అనేది సినిమాలో చెప్పినట్టుగా ఆల్రెడీ జరిగినటువంటి శంకుస్థాపన మరోసారి శంకుస్థాపన చేయడానికి అప్పుడే ఒక వంద కోట్లు చెంబుడు నీళ్లు గుప్పిడ మట్టి మన మొహాన్ దళిళ్లారని సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఆ రోజు ప్రధాని మోడీ గారి పర్యటనకి ఇప్పుడు మళ్ళీ ఇంకో రెండు మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి ఐదు లక్షల మందిని గ్యాదర్ చేస్తున్నారంట ఐదు లక్షల మందిని పూజ చేసి సో ఒక వాళ్ళందరికి వెహికల్స్ అన్ని పెట్టి ఆ ఏర్పాటు పర్యటన ఏర్పాట్లు మొన్న ఓన్లీ గ్రాఫిక్స్ వేయడానికి కోటి రూపాయలు చూసారు కదా మొన్న అమరావతిలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు పర్యటనలో మోడీ గారికి చూపించడం కోసం సచివాలయం ఇలా కడుతున్నామని చూపించడం కోసం ఎనభై ఎనిమిదిన్నర లక్షల రూపాయలకి టెండర్ పిలిచారు లేదా త్రీ గ్రాఫిక్స్ కోసం అంటే దాదాపు రెండు మూడు వందల కోట్లు పైగా మోడీ గారు పర్యటన కోసం ఖర్చు పెడతారు దాంట్లో డౌట్ లేదు ఇక్కడ షర్మిల గారి చేత వీళ్ళే ట్వీట్ పెట్టిస్తారు పెట్టించి మోడీ గారిని తిట్టడం ఎందుకు వస్తున్నాడు కదా అప్పుడు మోడీ గారు ఈ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా తిరిగితే బాబా ఆయన ఎక్కువ వరాలు ఎత్తాడనో మరి ఎట్లా దాంట్లో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా లాక్కొని వస్తావా ఎందుకంటే ఇప్పుడు షర్మిల గారు ఇప్పుడు ఈ రోజు రోజు రోజుకి ఏ విధంగా తయారవుతున్నారనడానికి ఇక రోజు రోజు కనపడతా ఉంది మనకి ఇప్పుడు ఆమె చెప్తుంది శర్మల గారు జగన్మోహన్ రెడ్డి గారు అంట ఇది దత్తపుత్రుడు అంట ఎవరికి మోడీ గారికి ఏం మాట్లాడుతున్నారు శర్మల గారు కనీసం మాట్లాడేటప్పుడు కనీసం కొద్దిగా ఇప్పుడు వాళ్ళు రాసిచ్చింది ఎట్లా పడితే అటు చదవద్దు ఆల్రెడీ ఇప్పటికీ మీరు మీరు ఆల్రెడీ బాగా చులకన అయిపోయారు మిమ్మల్ని మిమ్మల్ని ఒక కమిడియన్ గా చూస్తున్నారు సో ఇలాంటివన్నీ నా తల్లి కమిడియన్ ఇంకా కమిడియన్ కంటే ఇంకా దారుణంగా చూస్తారు ఎవరు దత్తపుత్రుడు పొత్తులు పెట్టుకుంది ఎవరు పొత్తులు పెట్టుకున్న వాళ్ళు ఎవరు వాళ్ళ మీద పోరాడుతున్న వాళ్ళు ఎవరు ఆ మాత్రం కూడా తెలియకుండా రాస్తారా అంటే వాళ్ళు రాసిచ్చేయడం మీరు ట్వీట్ పెట్టేయడం కనీసం చదువుకోద్దా ఏం పెట్టారనేది పొద్దున వాళ్ళు మీ తండ్రి గారిని తిట్టేదా కూడా పెట్టేస్తారు కానీ అది కూడా పోస్ట్ చేసేస్తారు మీరు రేపొద్దున మోడీ గారిని కాదు కదా మీరు అనాల్సింది మోడీ గారితో పాటు మోడీ గారిని ఒక్కరినే కాదు కదా చంద్రబాబు నాయుడు మరి పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ ఈ కూటమిలో కదా ఇంకా గాడిదలు కాస్తున్నారా ఏ అమరావతిలోకి ఇంకా నలభై నాలుగు వేల ఎకరాలు అవసరం అని చెప్పి వాళ్ళ కదా విమర్శించాల్సింది మళ్ళీ చంద్రబాబు నాయుడుని పవన్ కళ్యాణ్ ఏమన్నారు మీరు ఎందుకంటే మేమన్నంటే అంటే ఊరు కోరు కదా వాళ్ళ మీరు నడిచేది సో వాళ్ళు మోడీ గారిని మాత్రం అనిపిస్తున్నారు మోడీ గారిని అనండి ఆయనతో పాటు వీళ్ళ కూడా అనాలి ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఇంకా ఏడవ అక్కడ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని నాశనం చేసిన చాలు మీరు ఇంకా నాశనం చేయాలనేటటువంటి ఎక్కడో ఉంటారు వీళ్ళ రూపంలో ఏది చెల్లెల రూపంలో ఉంటారు ఏదో సామెతలాగా అది మీకు కరెక్ట్ గా యాప్ట్ అవుతుంది ఈనాడులో ఒక వార్త మిరప రైతుకు మిగిలేది కన్నీరే పెరిగిన పెట్టుబడులు ఎకరాకు మూడు లక్షలు ఉత్పత్తి అయ్యి కెంటాలకు కెంటాలకు పదిహేను వేలు దక్కేది పదివేల నుంచి పదమూడు మూడు ఎకరానికి యాభై వేలకు పైగా మిర్చి రైతు నష్టపోతున్నాడు ఆందోళన రైతులు ఇది వాళ్ళు పెట్టిన హెడ్డింగ్ ఎస్ మిర్చి రైతు మిగిలేదు కన్నీరు కానీ ఈ కన్నీరు ఎవరి వల్ల వచ్చిందని వాళ్ళు రాయరు ఇక్కడ వార్త రాస్తారు వాళ్ళు రైతు అంతా కన్నీరే అని ఇంక కొన్ని కొన్ని రోజులు పోతే జగన్ గారి వల్ల ఇదంతా వచ్చిందని కూడా రాస్తారు ఆల్రెడీ కొన్ని చోట్ల రాస్తున్నారు ఇట్లా కానీ ఇప్పుడు మిర్చి రైతులు కన్నీరు ఎందుకు అని అంటే అది రాయరు కానీ లోపల మ్యాటర్ లోకి వెళ్తే ఒప్పుకోక విషయం ఒప్పుకొని రాస్తారు ఇది రైతులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు కేంద్రానికి లేఖలు రాశారు ఎప్పుడు రాశాడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చియాడు దగ్గరికి వెళ్లిన తర్వాత ఆ రోజు సాయంత్రం లేఖ రాశాడు అప్పుడు దాకా చంద్రబాబు నాయుడు నిద్రపోయాడు రైతుల గురించి వదిలేశాడు కానీ జగన్ గారు వెళ్ళిన తర్వాత అప్పుడు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాస్తే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం క్వింటాలకు పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు ధర దక్కేలా చూస్తామని హామీ ఇచ్చారు కొంటాం ఒక ఇరవై ఐదు పర్సెంట్ అన్నారు ఇది వంద పర్సెంట్ మేము కొనగానే ఇరవై ఐదు పర్సెంట్ కొంతాం అన్నారు అప్పటికి రైతులకు నష్టమే పదకొండు వేల ఏడు వందల ఎనభై ఆరు కూడా ఉన్నా కూడా కానీ ఆ పదకొండు వేల ఏడు వందల ఎనభై ఆరు దరదాఖ్యలో చూస్తామని హామీ ఇచ్చినా ఇంత మట్టికి ఆ రైతుకు సాయం అందే విధంగా విధి విధానాలు ఇప్పుడు వరకు ఖరారు అంటే ఇక్కడ నుంచి ఖరారు చేసి వాళ్ళకి పంపించలే వీరు ఇదిగోండి సార్ ఇంతమంది ఉన్నారు దీనికి సంబంధించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చికి సంబంధించి వెళ్లి దాదాపుగా రెండు నెలలకు పైగా అయింది కదా రెండు నెలలు పైగా జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వెళ్లి అయితే ఇప్పటివరకు విధి విధానాలు ఖరారు చేయలేదంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఏదైతే రైతుల మీద కక్ష కట్టిందనేది ఈ వార్త చూస్తే అర్థమైంది కాదు ఇది కదా రాయాలి మిరప రైతులకు మిగిలేదు కన్నీరు కాదు మిరప రైతులకు కన్నీరు మిగులుతున్నటువంటి కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు విధి విధానాలు ఖరారు చేయలేదు కనీసం ఆ పదకొండు వేలు కూడా కొనడానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపించలేదు అనేది కదా వార్త రాయాల్సింది ఇది రాయరు ఏదో వీళ్ళు రైతుల మీద ప్రేమ చూపిస్తున్నట్టుగా ఒక వార్త రాసేసి దీన్ని మసిబూసి మారాగెడ్డికాయ చేసేటటువంటి ప్రయత్నం ఈనాడులో హైదరాబాద్ సంబంధించిన వార్త ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ లో వేశారు ఇది హైదరాబాద్కు సంబంధించిన వార్త ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ లో వేసి స్థలాలు ఖరీదైన సాగుపైనే మక్కువ హైదరాబాద్ నగరం నగర్ సమీప కుంట్లూరులో రహదారిని ఆడుకుని ఉన్న స్థలాలు చాలా ఖరీదైపోయాయి ఈ స్థలాలను కొనుగోలు చేసి కొందరు ఇల్లు విల్లాలు నిర్మించుకున్నారు మరికొందరు మాత్రం భూములులో కోట్లు పలుకుతున్న వారసత్వంగా వచ్చిన వాటిని వదులుకోలేక వ్యవసాయంపై పై మక్కువతో వరి పంటను సాగు చేస్తున్నారు దీంతో ఓవైపు ఇల్లు మరోవైపు పచ్చని పొలాలు ఇలా కనువిందు చేస్తున్నాయి ఇది హైదరాబాద్కి సంబంధించి ఇది ఆంధ్ర అక్కడ రైతులు ఇది వాళ్ళ వ్యవసాయం మీద మక్కువతో కోట్ల రూపాయల ధరలు పలుకుతున్న వ్యవసాయమే చేసుకుంటున్నారు ఓ పక్క పచ్చదనం కనపడుతుంది అని రాశారు కదా మరి మూడు పంటలు పండేటటువంటి భూముల్ని ఆల్రెడీ ముప్పై ఐదు వేల ఎకరాలు తీసుకున్నారు ఇంకొక నలభై ఐదు వేల ఎకరాల సేకరణకి వాళ్లే ఎగబడి వస్తున్నారంట రైతులు పత్తిలు నాటుతున్నారు నారాయణ గారు వెంట పడుతున్నారు పొద్దున్నే నిద్రలంగానే వాళ్ళ ఇంటి ముందు ఉంటున్నారు మధ్యాహ్నం లంచ్ కూడా బాగునిట్లేదు రాత్రి అయితే అసలు బయటికి అక్కడికి వెళ్ళి ఆయన వస్తే ఆఫీస్ దగ్గర నుంచి ఇంటికి వస్తే ఇంటి దగ్గర కాపలా కాసి మరి మా భూములు తీసుకోండి మా తీసుకోండి అని చెప్పి నలభై నాలుగు వేల ఎకరాలు తీసుకుంటారా లేదా అని చెప్పి ఊర్లు ఊర్లు నారాయణ గారు వెంట పడుతున్నాయని రాశారు కదా నిన్నగా మొన్న మీ పత్రికలో అంటే అక్కడ రైతులు వ్యవసాయం చేసుకోరా అక్కడ మూడు పంటలు పండేది పచ్చదనం పచ్చదనంగా ఉండటం రైతులు జీర్ణించుకోలేరండి మీరు రైతుల మీద వ్యతిరేకంగా రాస్తున్నారు వార్తలో ఎవరు రైతులు కూడా మా భూములు తీసుకుని మా భూములు తీసుకుని ఎగబడరు ఇప్పటికే ఆల్రెడీ ఇచ్చినటువంటి వాళ్ళు ఎందుకు ఇచ్చారో బాబు అని ఏడుస్తున్నటువంటి పరిస్థితి మళ్ళీ మీరు నలభై నాలుగు వేల ఎకరాల భూసేకరణ కాదు ఒక ఐదు వేల ఎకరాల భూసేకరణ అని వెళ్ళండి ల్యాండ్ పూలింగ్ అని వెళ్ళండి చెప్పులు తీసుకొని ఈరోజు తరుగుతారు మిమ్మల్ని అక్కడే ఎంటబడతానంట రైతులు మేము సాగు చేసుకోము బాబు మా భూములు మీకు ఇచ్చేస్తాం ప్రభుత్వానికి కట్టేయండి ఇక్కడ గ్రాఫిక్స్ లో రాజధాని కట్టేయండి అని చెప్పి వాళ్ళు ఎగబడతారంట ఇక్కడ మాత్రం హైదరాబాద్ లో వాళ్ళు పచ్చదనంగా అసలు వారసత్వం కోట్లు బదులుతున్నా కూడా వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు ఎలా ఉంటాయి వాళ్ళ అవసరమైతే ఏ విధంగా రాస్తారు ఒకసారి చూడండి సార్లు వీళ్ళకి చెప్పినా కూడా సిగ్గు రాదు ఎందుకంటే రామోజీరావు పోయిన పట్టి పట్టిపీలుస్తా ఉన్నాడు ఈ రాష్ట్రాన్ని ఈనాడు ఆంధ్రలో దినపత్రికలో పోతే ఈ రాష్ట్రానికి బట్టినటువంటి పేడలేద్ది శాశ్వతంగా ఈ రాష్ట్రానికి